Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డ్వాక్రా మహిళలకు తెలంగాణ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తను ప్రకటించింది. సో ఇప్పటికే స్వయం సహాయక సంఘాల ద్వారా సున్నా వడ్డీ రుణాలు ఇవ్వడం, ఒక్కో సంఘానికి పదిహేను వేల రూపాయల రివాల్వింగ్ ఫండ్ మంజూరు చేయడం వంటి అనేక కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. సో తాజాగా ఈ రివాల్వింగ్ ఫండ్ నేరుగా గ్రూప్ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. గ్రామీణ మహిళల ఆర్థిక స్థితిని బలపరిచేందుకు ప్రభుత్వం ఇంకా ఎన్నో పథకాలను, కొత్త అవకాశాలను కల్పిస్తుంది. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా రుణాలు ఇవ్వడం, డైరీ ఫార్ములా, క్యాంటీన్లు, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, ఆర్టీసీకి అద్దె బస్సులు వంటి వ్యాపారాల్లో మహిళలను భాగస్వామ్యం చేయడం ద్వారా వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే పనిలో ఉంది. సో సంగారెడ్డి సహా అనేక జిల్లాల్లో మహిళా సంఘాల బస్సులు ఇప్పటికే నడుస్తూ స్థిరమైన ఆదాయాన్ని తీసుకొస్తున్నాయి. ఇక ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల గ్యాస్ సిలిండర్, అలాగే ఇలాంటివి కూడా మహిళలకు పెద్ద మేలు అయితే చేస్తున్నాయి. సో రాష్ట్రంలో లక్ష తొంభై ఐదు వేల రూపాయలకు పైగా మహిళా సభ్యులు ఉన్న స్వయం సహాయక సంఘాలకు ప్రభుత్వం కొత్త రుణాల ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తుంది. త్వరలోనే మహిళలకు వాగ్దానం చేసిన నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా అమలు చేయబోతున్నట్లు సంకేతాలు వస్తున్నాయి. సో మొత్తానికి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ అక్టోబర్ నెలలో మరిన్ని పథకాలు త్వరలో అందబోతున్నాయి. కాబట్టి ప్రతి మహిళ సిద్ధంగా ఉండాలి, లాభాలు పొందాలి. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్లు అయితే ఆన్ చేసుకోండి. Thanks for watching.